Hi friends, welcome to our channel Chandra's kitchen. నేను ఈరోజు మీకు మంచి కారపొడి చేసి చూపిస్తానండి. ఎమ్మీగా ఉంటుంది, మంచి హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. రోజు వేడి వేడి అన్నంలో ఒక స్పూన్ తప్పకుండా తీసుకున్నామంటే మంచి రిజల్ట్ ఉంటుంది. ప్రిపరేషన్ చూసేద్దాం. చూసారా అండి, నేను నట్స్ తీసుకున్నానండి. నేను pumpkin seeds, next sunflower seeds, next మినపగుండ్లు, నువ్వులు, flax seeds, ground nut, next ధనియాలు, జీలకర్ర అండి. వీటికి మన కారపొడి అంటే మెయిన్ ఇంగ్రీడియంట్ కావాలి కదండి, రెడ్ చిల్లీ, ఎండుమిరపకాయలు, మంచి కరివేపాకు, ఒక గుప్పడి కరివేపాకు, గుప్పడు వెల్లుల్లి రెబ్బలు. వెల్లుల్లి రెబ్బలు కూడా ఎక్కువ వేసుకుంటే కనుక చాలా బాగుంటుందండి టేస్ట్. ఈ నట్స్ మీకు ఇంకే వేరే ఏమన్నా ఉన్నా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం బాండి పెట్టుకొని వితౌట్ ఆయిల్ తోటి రోస్ట్ చేసుకోవాలండి ఎప్పుడైనా. ఎందుకంటే ఇవి తడి ఆయిల్ ఎక్కువ వేసుకుంటే ఏంటంటే త్వరగా స్మెల్ వచ్చేస్తుంది, అంత మంచిగా అనిపించదు. సో ఇప్పుడు గ్రౌండ్ నట్ ఒక 2 మినిట్స్ వేయించుకున్న తర్వాత మినపప్పు వేసుకున్నాం కదా, నెక్స్ట్ పంప్కిన్ సీడ్స్ వేసుకుందాం, గుమ్మడి గింజలు, నెక్స్ట్ సన్ఫ్లవర్ సీడ్స్. ఇవన్నీ ఏంటంటే ఈవెన్గా ఫ్రై అవుతాయండి కాబట్టి ఇలా మొత్తం వేయించేసుకుందాం. నువ్వులు, ఫ్లక్స్ సీడ్స్ అనేవి అవి ఈజీగా ఫ్రై అవుతాయి వితిన్ సెకండ్స్లో, కాబట్టి ఇవన్నీ మంచిగా రోస్ట్ చేసుకున్న తర్వాత వేయించుకుందాం. మంచిగా వేయించుకోవాలండి. ఎప్పుడైనా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇవి దూరగా వేయించుకుంటేనే బాగుంటుంది. బాగా వేగితేనే టేస్ట్ బాగుంటుందండి. కారపొడి నిల్వ కూడా ఉంటుంది, పచ్చివాసన రాకుండా ఉంటుంది. కాబట్టి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోకూడదు. హై ఫ్లేమ్లో పెడితే ఏంటంటే పైన వేగిపోతే లోపలంతా పచ్చిగా ఉంటుంది. కాబట్టి కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అండి. బట్ ఏంటంటే టేస్ట్ బాగుండాలి, మనకి ఎక్కువ రోజులు ఉండాలి కాబట్టి సన్నసగిన వేయించుకుంటే కనుక బాగుంటుంది. చూసారు చక్కగా వేగిపోయినాయి కదా, ఆ కలర్ వచ్చే వరకు, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్నవి మనం ఇప్పుడు పక్కన పెట్టేసేసుకుందాం, ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. అలా ఒక ప్లేట్లోకి వేసుకున్న తర్వాత ఇదే బాండీలో ఇప్పుడు మనము నువ్వులు వేసేసుకుందామండి. నువ్వులను ఫ్లక్స్ సీడ్స్ ఇవి రెండు కూడా ఎట్ ఏ టైం వేసుకుంటే కనుక ఈజీగా ఫ్రై అవుతాయండి. తక్కువ టైం, ఈ రెండింటికి కూడా సేమ్ టైం పడుతుంది కాబట్టి ఈ రెండు ఒకేసారి వేసుకున్నాను నేను. ఇవి కూడా బాగా ఆల్రెడీ బాండీ హీట్ ఎక్కువ ఉంది కదండి, 1 మినిట్లోనే చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇలా ఎప్పుడైనా కూడా ఈ ఫ్లక్స్ సీడ్స్ నువ్వులు కూడా వేగిపోయేటప్పుడు టపటపా అని చిట్లినట్టు అవుతాయి కాబట్టి ఎక్కువ క్వాంటిటీ ఉంటే మనం ఇది కదుపుతూ ఉంటే కనుక ఆ ప్రాబ్లం ఉండదండి. చక్కగా వేగిపోయాయి చూసారా, మంచి కలర్ వచ్చేసాయండి. ఇలా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వీటిని కూడా ఇప్పుడు మనం పక్కన పెట్టేసేసుకుందాం. ఆల్రెడీ వేయించుకున్న వాటిలోనే ఇవి కూడా వేసేసుకుందాం. ఇదే బాండీలో ఇప్పుడు మనము రెడ్ చిల్లీ ఫ్రై చేసుకుందాం. ఎప్పుడైనా ఎండుమిరపకాయలు వేయించుకునేటప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుందామండి. పప్పులకి అయితే అవసరం లేదు, నట్స్కి. ఇప్పుడు ఇలా ఒక టేబుల్ స్పూన్ వేసాను. మన స్పైసీకి తగ్గట్టుగా రెడ్ చిల్లీ వేసేసుకొని వీటిని కూడా కొంచెం ఫ్రై చేసుకుందామండి. ఎప్పుడైనా రెడ్ చిల్లీ ఈజీగా ఫ్రై అవుతుందండి, గ్రీన్ చిల్లీ కన్నా కూడా.
దీనిలోని ఇప్పుడు మనం జీరా ధనియాలు కూడా వేసుకుందాం. చూసారా, మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇది కూడా హై ఫ్లేమ్లో పెట్టద్దు. ఇవి కూడా మంచిగా వేగిపోయే వరకు వెయిట్ చేయాలండి. చూసారా, చక్కగా వేగిపోయాయి కదా రెడ్ చిల్లీ కూడా. దీనిలో ఇప్పుడు మనము జీరా ధనియాలు వేసేసుకుందాం. ఇది ఫుల్ టేబుల్ స్పూన్ జీరా తీసుకున్నాను, ఫుల్ టేబుల్ స్పూన్ ధనియాలండి. మన క్వాంటిటీకి తగ్గట్టుగా తీసుకుంటే సరిపోతుంది. ఇవి కూడా మంచిగా వేగే వరకు వెయిట్ చేయాలి. ఈ రెండు వేగటానికి మనకు 1 టేబుల్ స్పూన్ ఆయిల్ సరిపోతుందండి. ఈ కారపొడి మొత్తానికి కూడా మనం ఆయిల్ అస్సలు వేసుకోము, వెరీ లెస్ ఆయిల్ అండి. చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి మీకు. పంప్కిన్ సీడ్స్లో కానీ, సన్ఫ్లవర్ సీడ్స్లో కానీ, గ్రౌండ్ నట్లో కానీ మంచి ప్రోటీన్ ఉంటుంది, ఐరన్ ఉంటుంది. విటమిన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళు రోజు డైలీ మనం ఫస్ట్ ముద్దలో ఇలా కలుపుకొని తిన్నామంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీనిలో ఒక గుప్పడు కర్రీ లీవ్స్ వేసుకుందాం. కరివేపాకు చూసి ఇలా ఫ్రెష్ది వేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇలా పచ్చిది వేసినప్పుడు ఇది కంప్లీట్గా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలండి. దానిలో ఉన్నటువంటి పచ్చిదనం అంతా కూడా పోవాలి. చెప్పా కదా, మరీ హై ఫ్లేమ్లో పెట్టి వేయించకూడదు. చూసారా, చక్కగా వేగిపోతుంది కదా. అలాగే వేగే వరకు మనము కదుపుతూ చక్కగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టకూడదు, మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటే కనుక ఈజీగా ఫ్రై అవుతుంది. ఏదైనా కూడా బాగా ఫ్రై అయితేనే, అంటే బాగా వేగితేనే టేస్ట్ ఉంటుందండి, నిల్వ కూడా ఉంటుంది స్టోర్ చేసుకోవటానికి. పచ్చిగా అస్సలు చేసుకోకూడదు హడావిడిగా. చూసారా, చక్కగా వేగిపోయింది కదా. చూసారా, కర్రీ లీవ్స్ కూడా మంచిగా ఫ్రై అయిపోయాయండి. అలా ఫ్రై అయ్యే వరకు వెయిట్ చేయాలి. దీనిలోనే ఇలా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మనం దీంట్లో కొంచెం చింతపండు వేసి ఆ పెనం మీద పెట్టేసుకున్నామంటే బాండీలు అడుగున చక్కగా రోస్ట్ అయిపోయి ఇది కూడా పౌడర్ లాగా అవుతుందండి. ఈ టిప్ మీరు కూడా తప్పకుండా ఫాలో అవ్వండి. ఎందుకంటే కొంచెం చింతపండు వేస్తేనే కారపొడిలో కూడా ఆ టేస్ట్ బాగుంటుంది. ఇవి కూడా పక్కన పెట్టేసుకొని చక్కగా చల్లారిన తర్వాత ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని గ్రైండ్ చేసేసుకుందాం. చూసారా, మిక్సీ జార్లో ఫస్ట్ నేను రెడ్ చిల్లీ, ధనియాలు, జీలకర్ర వేసుకున్నానండి. ఇలా పౌడర్ అయిన తర్వాత దీనిలో ఇప్పుడు మనము నట్స్ వేసేసుకుందాం. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని మరీ మెత్తగా పౌడర్లాగా చేసుకోకూడదండి, కొంచెం క్రంచీగా ఉంటేనే, బరకగా ఉంటేనే బాగుంటుంది. చూసారా, మన కారపొడి రెడీ అయిపోయింది కదా. దీన్ని ఇలా పక్కన ఒక బాండీలో తీసేసుకొని మనం వేయించి పెట్టుకున్నటువంటి నట్స్ అన్నీ కూడా మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసేసుకుందాం. నేను దీనిలో ఇంకొకటి చేస్తానండి. దీంతోనే ఇప్పుడు మనం ఏంటంటే ఈ క్వాంటిటీకి తగ్గట్టుగా వేసుకొని నేను కొంచెము ఈ నట్స్ని పౌడర్ ఉంచానండి. దీన్ని లడ్డు చేసి చూపిస్తానండి మీకు, బెల్లం వేసి, అది కూడా చాలా బాగుంటుంది. ఆ క్వాంటిటీ పక్కన పెట్టేసేసుకున్నాను.
దీన్ని సపరేట్ ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ కారపొడిలో వేసుకునేది మొత్తం మిక్స్ చేసేసుకొని దానిలో కొంచెం పౌడర్ తీసుకొని వెల్లుల్లి వేసుకుంటే ఏంటంటే వెల్లుల్లి ఈజీగా ఫ్రై అవుతుంది, సరే గ్రైండ్ అవుతుంది కాబట్టి ఒకసారి ఇలా కచ్చాపచ్చ గ్రైండ్ చేసేసుకొని మొత్తం చేత్తో కలిపేసుకోవాలండి. ఎందుకంటే స్పూన్తో మిక్స్ చేసుకుంటే అంత ఈవెన్గా కలవదు కాబట్టి. చూసారా, చక్కగా మన కారపొడి రెడీ అయిపోయింది కదా. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఒక గాజు బౌల్లో స్టోర్ చేసుకుంటే చక్కగా ఒక 1 మంత్ వరకు స్టోర్ ఉంటుందండి. ఇలా ఒక బౌల్ తీసుకొని దానిలో పెట్టేసుకుందాం. రోజు వేడి వేడి అన్నంలో పెట్టుకొని ఒక ఫస్ట్ ముద్దలో ఒక స్పూన్ వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి టేస్ట్. మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి, కాఫ్ కోల్డ్ ఇలాంటివి కూడా ఏమీ రావు. చూసారా, మన కారపొడి నట్స్తో చేసినటువంటి కారపొడి రెడీ అయిపోయింది కదా సీడ్స్ తోటి. ఇప్పుడు మనం ఆల్రెడీ సపరేట్ చేసి పెట్టుకున్నాం కదండి కొంచెం పౌడర్ పిండిని. ఇప్పుడు దీనిలో ఈ క్వాంటిటీకి తగ్గట్టుగా కొంచెం బెల్లము మనము కొంచెం నల్ల కొట్టేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకుంటే ఏమవుతుందంటే పేస్ట్ లాగా అవుతుంది కదా, ఈజీగా మిక్స్ అవుతుందండి. దీనిలో నెయ్యి కానీ ఇంకేం వేయాల్సిన అవసరం లేదు. చూసారా, మనం ఇలా గ్రైండ్ చేసేసుకొని ఈ బెల్లంని ఈ పౌడర్లో వేసేసుకొని కలిపేసేసుకోవాలి. అప్పుడు మనకి ఉండల్లాగా వచ్చేస్తుందండి. ఇంకా పాకం కానీ లేకపోతే ఇంకా కొంచెం నెయ్యి కానీ అలా ఏమి వేయాల్సిన అవసరం లేదు. గీని మీ ఇంట్రెస్ట్ ఉంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు, అవసరమైతే ఉండదండి. ఇలా మొత్తం చేత్తో కలిపేసేసుకొని మనం ఇప్పుడు లడ్డూలాగా ఉండలు చుట్టేసుకుందాం. ఇలా తప్పకుండా ట్రై చేయండి. ఇలా లడ్డూలాగా చేసి మీరు పిల్లలకి రోజు ఒకటి ఇచ్చారంటే ఇంకా మీకు ఏ విటమిన్ డెఫిషియన్సీ అనేది అస్సలు ఉండదండి. పిల్లలకి చాలా మంచిగా గ్రో అవుతారు, హెల్తీగా ఉంటారు, స్ట్రాంగ్గా ఉంటారు. తప్పకుండా ట్రై చేయండి. చూసారా, చక్కగా మిక్స్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం చేతితోటి లడ్డూలాగా చుట్టేసుకుందాం. ఇలా ప్లేట్ తీసుకొని లడ్డూలాగా చేసేసుకొని ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. సైజ్ అనేది ఎవరి విషయం అండి, చిన్నదా పెద్దదా అనేది మీ ఇష్టం, ఏ సైజ్ అయినా చేసుకోవచ్చు. దీనిపైన నేను పంప్కిన్ సీడ్ పెట్టాను, మీకు కావాలంటే క్యాషూ నట్ అయినా పెట్టుకోవచ్చు అండి. ఇలా అన్నీ చేసి పక్కన పెట్టేసుకుందాం. చాలా ఈజీ ప్రాసెస్ అండి, మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూసారా, మన లడ్డు కూడా రెడీ అయిపోయింది కదా. మన ఒక ఇంగ్రీడియంట్తో 2 రెసిపీస్ చేసుకోవచ్చండి ఈజీగా. ఇప్పుడు ఇవి కూడా మనం ఒక బాక్స్లో స్టోర్ పెట్టుకున్నామంటే 1 మంత్ వరకు స్టోర్ ఉంటాయండి. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన అవసరం లేదు. గాజు బౌల్లో పెట్టుకోండి, ప్లాస్టిక్ని అవాయిడ్ చేసి ఎప్పుడు కూడా ఫ్రెష్గా ఉంటాయి. Thank you friends, thank you for watching my channel. Please like, share, subscribe.